దక్కింది గుండు సునాని అని పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో దాదాపు ముప్పై ఐదు హామీలపై నిర్ణయం తీసుకోవాలని గతంలో కేసీఆర్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు అనేక అభ్యర్థిస్తూ లేఖలు కూడా రాసాం ములుగు యూనివర్సిటీకి అదనపు నిధులు బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఊసే లేదు రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవడం లేదని కేటీఆర్ తెలిపారు తెలంగాణ ప్రస్తావన మాత్రం లేకపోవడం అనేది నిజంగా కూడా బాధాకరం శోచనీయత తెలంగాణలో నలుగురు బీజేపీ ఎంపీలు గతంలో ఉంటే ఇవాళ తెలంగాణ ప్రజలు ఆ సంఖ్యను రెట్టింపు చేసినారు ఎనిమిది మందిని గెలిపించారు అయినప్పటికీ ఎనిమిది రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ లో ఇవ్వకపోవడం అనేది నిజంగా బాధాకరం తీవ్రంగా కూడా తెలంగాణ ప్రజలందరినీ కూడా విస్మయపరిచిన అంశం బడ్జెట్ చూస్తా ఉంటే ఇప్పటిదాకా నేను కామెంటరీ కూడా వింటా ఉన్నాను ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన బడ్జెటా అనే విధంగా ఇవాళ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు మాకేమీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినందుకు బాధ లేదు సాటి తెలుగు రాష్ట్రం తప్పకుండా వారు బాగుండాలి మంచిగా ఉండాలని కోరుకుంటోళ్ళం తప్ప వారికి నష్టం జరిగితే మేము కూడా బాధపడతాం కానీ ఆంధ్రతో పాటు ఆంధ్రాకి ఇచ్చినట్టుగానే మీరు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పిన ప్రతిసారి ఏమన్నారు కేంద్ర మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అని మాట్లాడింది కానీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన అంటేనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలు ఆ చట్టంలో ఉన్నాయి కానీ మొత్తం స్పీచ్ కాపీలో ఎక్కడా కూడా కనీసం తెలంగాణ అన్న పదం కూడా మంత్రి గారు మాట్లాడకపోవడం బాధాకరం సరే ఆంధ్రప్రదేశ్కి బ్రహ్మాండంగా డబ్బులు ఇచ్చారు అమరావతికి పదిహేను వేల కోట్లు తర్వాత భవిష్యత్తులో ఇంకా అవసరంగా అయితే ఎక్కువ డబ్బులు ఇస్తామన్నారు అదేవిధంగా పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సాయం చేస్తామన్నారు అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో మరి పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహకారం ఇస్తామన్నారు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్స్ పెడతామన్నారు అదేవిధంగా కొప్పర్తి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ జోన్స్ కి అక్కడ ఎలక్ట్రిసిటీ వాటరు రోడ్స్ హైవేలకు ప్రత్యేక నిధులు అన్నారు వైజాగ్ చెన్నై కారిడార్ కూడా డబ్బులు అదేవిధంగా బెంగళూరు కూడా హైదరాబాద్ బెంగళూరు కారిడార్ కూడా డబ్బులు ఇస్తున్నామన్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లోని వెనుకబడ్డ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ అన్నారు రాయలసీమ ప్రకాశం ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ అన్నారు మాకు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన దాని మీద లేదు బాధ లేదు అసూయ లేదు తెలుగు రాష్ట్రం పక్క తెలుగు రాష్ట్రం బాగుపడితే సంతోషించటోళ్ళమే తప్పకుండా స్వాగతిస్తాం ఆంధ్రప్రదేశ్కి చిన్న కానీ కేవలం ఆంధ్రప్రదేశ్కు బీహార్ కు రెండింటికే ఇస్తూ మిగతా ఇరవై ఆరు రాష్ట్రాలను మరి చిన్న చూపు చూడడం అనేది నిజంగా బాధాకరం ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టమని మీరే మాట అయితే చెప్పు రాష్ట్ర విభజన జరిగి నేటికి